Hi friends, welcome to Aashritha's Creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మనము మనము పనస చెట్టును పెంచుకోవాలంటే నర్సరీ నుంచి తెచ్చుకోవాల్సిందే కదా. అలా కాకుండా ఇంట్లోనే మనము పెంచితే ఎలా ఉంటుంది అంటే ప్రాపగేషన్, పనస చెట్టును ఎలా పెంచుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. పనసకాయ తెచ్చుకున్నప్పుడు ఇలా తొనలు సపరేట్గా తీసుకుంటాం కదా, తొనల్లో తీసుకొని లోపల ఉండే సీడ్ని అయితే పక్కన పెట్టేస్తాము. ఆ సీడ్తో మనము కర్రీస్ కానీ లేదా అలాగే ఉడికించుకొని కానీ లేదా కాల్చుకొని కానీ తింటూ ఉంటాము. లేదా పనసకాయ బిర్యానీ చేయొచ్చు, పనస గింజల కర్రీ చేయొచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది, అవన్నీ అందరికీ తెలిసింది. కానీ పనస చెట్టును మనం ఇంట్లో ఎలా పెంచుకోవాలనేది మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే పనస విత్తనాలు. వీటిపైన ఒక పొర ఉంటుంది, ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి. ఈ పొర తీసేస్తే మనకు లోపల సీడ్ అనేది కనిపిస్తుంది. వీటిల్ని మనం ఉడికించుకొని కానీ లేదా కాల్చుకొని తినచ్చు, లేదా కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఉండే పనస గింజల్ని పైన ఉండే ఆ పొర తీయకుండా అలాగే ఉంచుకొని మనము చెట్లు పెంచుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. ఎన్ని చెట్లైనా పెంచుకోవచ్చు, మన ఓపికను బట్టి. మీకు ఎలా పెంచుకోవాలి, ఎలా ఆ సీడ్ను పెట్టాలి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. పైనుండే స్కిన్ పోకూడదు, ముసుగు అంటారు దాన్ని, అది పోకుండా అలాగే ఉంచుకోవాలి మనము. ఇప్పుడు గమనించారు కదా, అలా ఉండే సీడ్ని మాత్రమే తీసుకోవాలి. మనము అన్ని మొక్కలను పెట్టుకోవడానికి ఏ విధంగా అయితే సాయిల్ ప్రిపేర్ చేస్తామో అలా సాయిల్ ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా లూజ్గా ఉండేటట్టు చూసుకొని ఈ సీడ్ని అయితే మట్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ గమనించారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట, తలకిందులుగా పెట్టాలి. ఈ విధంగా పెట్టామంటే చక్కగా మనకు ఖచ్చితంగా పనస చెట్టు అనేది వస్తుంది. ఈ విధంగా ఉండే సీడ్ని ఈ విధంగా కిందికి మళ్ళించి పెట్టాలన్నమాట. అలా పెట్టినప్పుడు మాత్రమే ఖచ్చితంగా మొక్క వస్తుందండి. ఈ విధంగా నేను రెండు సీడ్స్ పెట్టేశాను. ఈ విధంగా పెట్టి ఆ తర్వాత పైన ఇంకొద్దిగా మట్టి కూడా వేసేసి క్లోజ్ చేశాను. ఆ తర్వాత వాటరింగ్ కూడా చేసుకోవాలి. ప్రతిరోజు వాటర్ ఇవ్వకపోయినా రోజు మార్చి రోజు ఇచ్చినా సరిపోతుంది. ఫస్ట్ అయితే కొద్ది కొద్దిగా ఇలా వాటర్ అయితే చల్లుకోవాలి. ఈ విధంగా చల్లుకుంటా ఉంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ ఇచ్చేసామంటే విత్తనం అనేది పాడయ్యే అవకాశం ఉంది, ఫంగస్ వచ్చి చెడిపోతుంది. కొద్ది కొద్దిగా వాటర్ అయితే ఇలా చల్లుకుంటూ ఉండాలి. అదేవిధంగా మట్టి అంతా తడిసేటట్టు చూసుకోవాలి ఫస్ట్ టైం అయితే. ఆ తర్వాత కొద్దిగా మనం చిలకరించుకుంటే సరిపోతుందండి.
కిందికి అంటే కింద హోల్స్ నుంచి, డ్రైన్ హోల్స్ నుంచి వాటర్ వచ్చేమాయని ముందైతే ఫస్ట్ టైం పోసుకోవాలి. లేదు సీడ్ పెట్టక ముందే అయినా సరే మొత్తం మట్టి అంతా తడుపుకొని ఆ తర్వాత అయినా సీడ్ పెట్టుకోవచ్చు. మిగతా రోజులంతా కూడా కొద్దిగా ఇలా చిలకరించుకుంటే సరిపోతుంది. నేను ఇది పెట్టిన తర్వాత వారం పది రోజులు బాగా బిజీగా ఉన్నాను, ఊరికి వెళ్ళాను. ఆ టైంలో దీనికి వాటర్ కూడా సరిగ్గా పట్టినట్లేమో. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఆ మట్టి కూడా బాగా ఆరిపోయింది. కుండీ కూడా పట్టుకుంటానే అలా ఇరిగి చేతిలోకి వచ్చేసింది, అలా చుట్టూ కూడా ఇరిగిపోయింది. సో దాదాపు వారం పది రోజులు సరైన వాటరింగ్ అయితే లేదు ఈ మొక్కలకంతా కూడా. అదేవిధంగా దీనికి కూడా ఇప్పుడు నీళ్ళు పోస్తే చూడండి ఎంత బాగా పీల్చేస్తూ ఉందో మట్టి అయితే, అంత డ్రై అయిపోయింది. నేనైతే ఫుల్గా ఇప్పుడైతే వాటర్ ఇచ్చేసాను, అదంతా బయటకు కూడా వచ్చేస్తుంది. ఇక్కడ చూశారు కదా ఎంత చక్కగా ఆకులు వచ్చేసాయో. దాదాపు ఇది పెట్టి నేను ఒక ట్వంటీ డేస్ అలా అయింటుందేమో టోటల్ టైం అయితే. ఇలా స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా పక్కన కూడా ఇంకోటి వస్తుంది, రెండు పెట్టాం కదా, రెండు విత్తనాల నుంచి కూడా మొక్కలు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. నేను ఇచ్చిన వాటర్ అంతా కూడా డ్రైన్ హోల్స్ ద్వారా కిందికి వెళ్ళిపోయింది. మళ్ళీ మనము రోజు కొద్దిగా వాటర్ చిలకరించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే ఇవ్వాల్సిన అవసరం లేదండి. అదేవిధంగా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలా ఉంచేసి ఆ తర్వాత ప్లాంట్ని మనము వేరే కుండీలోకి రిపార్ట్ చేసుకుంటే సరిపోతుంది. లేదా నేలలో పెట్టుకునేటట్టయితే నేలలో పెట్టుకోవచ్చండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.